హలో అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి పెసరపప్పు బచ్చల కూర. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో పెసరపప్పు వేసి వేయించుకుందాం. ఎందుకంటే వెనకటి కాలంలో మన వాళ్ళే పప్పు చేసి వేయించుకొని పక్కన పెట్టేవాళ్ళు పండించినవి. ఇప్పుడు మనకు షాప్లో అలా దొరకవు కాబట్టి షాప్లో తెచ్చిన పప్పుని ఒక గిన్నెలో దోరగా వేయించుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక 2 టైమ్స్ కడిగేసి వాటర్ పోసి కొద్దిసేపు నానబెట్టేసుకుందాం. అది పక్కన పెట్టేసుకొని 2 బచ్చల కూర కట్టలు తీసుకొని నీట్గా చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటర్లో వేసి కడుక్కొని జల్లి బుట్టలో వేసి పక్కన పెట్టేసుకుందాం. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు పక్కన పెట్టేద్దాం. అందులో మనము ఒక టమాటో, ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర పక్కన పెట్టేశాను. కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి అవన్నీ ఒక ప్లేట్లో కట్ చేసి పెట్టేసుకుందాం. అలాగే తాలింపుకి కూడా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, 2 ఎండుమిర్చి తీసి పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు మొత్తం వేసేసుకుందాం. తాలింపు గింజలు కొంచెం చిటపట్లాడుతున్నప్పుడు వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకుందాం. అవి కొంచెం చిటపట్లాడనివ్వాలి, కలిపేసుకుందాం. అవి మొత్తం కలిపేసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఆనియన్ కూడా వేసేసుకుందాం. ఆనియన్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. అందులో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు మగ్గనిద్దాం. అంతా కలిపేసుకొని కొంచెం మగ్గిన తర్వాతకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. అవి కూడా మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. టమాటాని కొంచెం మెత్తబడనిద్దాం, అంటే మెత్తగా ఉడకనిద్దాం. తర్వాతకి దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూర వేసేసుకుందాం. కొందరు పెసరపప్పు వేసి ఉడికేటప్పుడు కూడా బచ్చల కూర వేస్తారు. ఇలా కూడా వేసుకోవడం వల్ల బచ్చల కూర జిగురు అనేది మొత్తం ఉడికిపోతుంది, జిగురు అనేది ఉండకుండా ఉంటుంది. ఇది మొత్తం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాతకి మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పుని వేసేసుకుందాం.
పప్పు మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం అంతా కలిసేలా మొత్తం కలిపేసుకొని మన టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకుందాం. నేను పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను కాబట్టి కారం కొంచెమే తీసుకుంటున్నాను. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కారం వేసాక ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం. 2 మినిట్స్ తర్వాతకి మూత తీసేసి వాటర్ వేసేసుకుందాం. ఆ పప్పు ఉడికేంత క్వాంటిటీ చూసుకొని వాటర్ వేసేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసేయండి. ఒక 2 మినిట్స్ తర్వాతకి ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ వేసేసుకోండి. ఇలా మొత్తం వాటర్ మొత్తం దగ్గరికి ఉడికిపోయేలా చూసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, పెసరపప్పు బచ్చల కూర రెడీ. ఎంతో టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి.